హాయ్ అండి. ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే ఎగ్ టమాటా కర్రీ చేశానండి. చాలా బాగా వచ్చింది. ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసి చేశానన్నమాట. అందుకోసమని కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలైతే రెండేసి గుడ్లు వేసుకొని తిన్నారు, అంత బాగా వచ్చిందనమాట. ఇంకా ఏ ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసేసాను. కర్రీ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మరి ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా అయితే 5 గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. గుడ్లు అయితే ఇంకా ఉడికిపోయాయి అనమాట. ఇవైతే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అలాగే స్టవ్ మళ్ళీ వెలిగించుకొని కళాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు గుడ్లు అయితే ఒలిచేసుకొని ఇందులో వేపేసుకుందాము. మీకు ఇంకా ఎక్కువ కలర్ కావాలి అంటే కొంచెం పసుపు అయితే వేసుకోండి ఇలా వేపేటప్పుడు. గుడ్లు అయితే వేగిపోయాయి, పక్కకైతే తీసేసుకుందాము. కర్రీ కోసమని 4 పచ్చిమిరపకాయలు అలాగే 3 ఉల్లిపాయలు గుండగా అయితే కోసుకున్నాను. అవైతే ఇందులో వేసి వేపేసుకుందాము. ఇవైతే బాగా వేగిపోవాలి. ఎగ్తో ఏ కర్రీ చేసినా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా టమాటాలు ఎక్కువ వేసి చేయండి, ఇంకా ఇష్టపడతారు. క్యారేజీలకి ఎగ్ కర్రీ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా చేసి పెట్టండి, బాక్స్లో అయితే అన్నం మిగల్చకుండా తినేస్తారు. ఈ కర్రీ కోసమని 4 పెద్ద సైజు టమాటాలు కూడా గుండగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. మరి ఇవైతే మగ్గిపోవాలంటే లైట్గా కొంచెం సాల్ట్ అయితే వేసేసి కలిపేసి ఒక 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము. సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. మూత తీసి చూసానండి, మగ్గిపోయాయి. నాకు గ్రేవీ చిక్కగా కావాలి కాబట్టి నేనైతే దీంతో మ్యాష్ చేసేసుకుంటున్నాను. మీకు ముక్కల్లాగే ఉండాలి అంటే అలా వదిలేసుకోండి. ఎగ్ కర్రీకి గ్రేవీ చిక్కగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అయితే కర్రీకి సరిపడగా కారం అయితే వేస్తున్నాను. అలాగే చిన్న టేస్ట్ కోసం చిన్న గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర. ఇదైతే బాగా కలిపేసుకుందాము. గుడ్లు అయితే వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేద్దాము. ఇవి కొంచెం అటు ఇటుగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీని మూత తీసి చూసాను, ఆయిల్ అయితే పైకి తేలింది కదా, కొంచెం వాటర్ అయితే వేసేద్దాం. వాటర్ అయితే వేసి అటు ఇటు కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము.
మళ్ళీ 10 నిమిషాలు అయింది కదా, మూత తీసి మరి ఇందాక కొంచెమే కదా సాల్ట్ వేసుకున్నాము, సరిపోయిందో లేదో చూస్తే చాలలేదు, కొంచెం అయితే వెయ్యాలి. కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేద్దాము. మూత తీసి చూస్తే ఎగ్ టమాటా కర్రీ అయితే రెడీ. కర్రీ అయితే అద్దరిపోయినట్టు వచ్చిందండి. సింపుల్గానే చేసేసాను, ఏ మసాలా వేయలేదు, ఏంటి వేయలేదు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకుందాము. పిల్లలైతే మాత్రం సూపర్గా తిన్నారండి. మీరు మీ ఇంట్లో తయారు చేసి పిల్లలకైతే ఒక్కసారి పెట్టండి. ఎగ్ టమాటా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మరి ఎగ్ టమాటా కర్రీ రెడీ.